Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. sajjala ramakrishnareddy గారు నేనేమన్నా జగన్ పిఏనా అని ప్రశ్నించారట. నిజమే, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి పిఏ కాదు, డెఫినెట్గా పిఏ కాదు. ఆయన సకల శాఖ మంత్రిగా 2019 నుంచి 24 వరకు మొత్తం ఆయనే నడిపించారు. షాడో హోమ్ మినిస్టర్ అనుకున్న ముందు కాదు కాదు నేను షాడో సీఎంని అని ఆయన చెప్పకనే చెప్పారు. ఇప్పటికైనా చూడండి, అటు పెద్దిరెడ్డి కుటుంబం కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు ఇబ్బందులు పడుతున్నారు. కానీ ఇప్పటివరకు సజ్జలని టచ్ చేసిన పాపాన పోలేదు ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం. సో అంత పవర్ఫుల్ ఆయన. జగన్మోహన్ రెడ్డి మీదైనా ఇంకా కేసులు నడుస్తున్నాయి, కానీ సజ్జల మీద ఎప్పుడో ఆయన అధికారంలో ఉన్నప్పుడే సలహాదారుగా క్యాబినెట్ హోదా ఇచ్చినప్పుడే రఘురామకృష్ణరాజు గారు లాంటి వాళ్ళు పిల్లు వేస్తే, పిల్లు కూడా కాదు, ఒక పిటిషన్ వేస్తే కోర్టులో సర్వీస్ రూల్స్ అవన్నీ కూడా ఏంటి చెప్పండి, ఏ పరంగా మరి ఆయన ఐఏఎస్లు వాళ్ళందరితోటి మీటింగ్లు పెట్టచ్చు, రివ్యూలు పెట్టచ్చు, పెట్టి వాళ్ళని పని చేయాలి అని చెప్పి ఆర్డర్స్ ఇవ్వచ్చు, ఏ విధంగా అసలు, అలాగే ఆయన పే స్కేల్ ఏంటి, ఏమిస్తున్నారు, ఆయన చేయాల్సినటువంటి పనులు ఏంటి, వీటన్నిటిని కూడా తెలియజేయండి అంటే I'm really sorry, ఇప్పటికీ దిక్కులేదు. Still the petition holds in the court. Raghuramakrishnaraju గారు పార్టీ మారిపోయారు, ఎమ్మెల్యేగా గెలిచారు, deputy speaker of Andhra Pradesh with cabinet rank ఆయన ఎన్నికయ్యారు, ఆయన పనులు ఆయన చేస్తున్నారు. అయినా సరే కోర్టులో ఆ పిటిషన్ ఇంకా బయటికి తేలలేదు. సో ఎందుకు నేనేమన్నా జగన్ పిఏనా అంటే, జమీన్ రైతు అనేటువంటి పత్రిక మనందరికీ తెలిసిందే కదా, వాళ్ళు ఇచ్చినటువంటి కథనం చాలా ఎక్స్క్లూజివ్ అంటున్నారు. సమన్వయకర్తల సమావేశం జరిపారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకు అలవాటు లేని పని. 2012లో పార్టీ పెట్టినప్పటి నుంచి ఆయన సమీక్షా సమావేశాలు నిర్వహించలేదు, కార్యకర్తలతో మనసు విప్పి మాట్లాడలేదు. పొరపాటున ఏమైనా సమావేశం జరపాల్సి వస్తే నేరుగా వచ్చి తాను అనుకున్న మాటలు మాట్లాడి వెళ్ళిపోవడం ఆయన నైజం. పార్టీ అనేది మిథ్య, ఎమ్మెల్యే లేదా నాయకుడే వాడు మాయ అనేది ఆయన పంధ. ఏ కారణం చేతనో ఇప్పుడు ఈ సమన్వయకర్తల సమావేశం జరిపారు. దాంట్లో కర్ణాటక సరిహద్దులో నియోజకవర్గ నేత ధైర్యం చేసి కాస్త గట్టిగానే మాట్లాడేశాడు. బెంగళూరు వ్యాపారాల్లో వందల కోట్ల అర్జన ఉన్న నేత కాబట్టి జగన్ కూడా నోరు మూసుకుని కూర్చొని దబాయించకుండా అసహనంతో అయినా మాటలు విన్నాడు. మిమ్మల్ని కలవడం సామాన్య కార్యకర్తలకు సమన్వయకర్తలకి అసాధ్యంగా ఉంది. మీ పిఏ కేఎస్ఆర్ మా ఫోన్ చేసి బదులివ్వడు, పోనీ మీతోనే ఉండే సజ్జలతోనైనా మొరపెత్తుకుందాం అంటే ఆయన కూడా ఫోన్ ఎత్తడు. కానీ తాడు బొంగన లేని సన్నాసులు మిమ్మల్ని కలిసి ఫోటోలు దిగుతున్నారు. మా నియోజకవర్గంలో పైసా కొరగాని వారు మీతో కలిసి ఫోటోలు మాకు చూపిస్తుంటే కడుపు రగులుకుపోతుంది. ఈ పద్ధతి చూస్తుంటే కష్టం. కనీసం 3-4 నెలకోసారైనా సమన్వయకర్తల్ని ఒక్క నిమిషం మిమ్మల్ని కలిసే వసతి ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని కుండబద్దలు కొట్టారు. అనంతపురం జిల్లా నేత దానికి సమావేశంలో మిగతా వాళ్ళంతా చప్పట్లు కొట్టారు. మా మనసులో బాధను నువ్వైనా చెప్పావంటే అభినందించారు. ఇక ముగిసి ఆ సమావేశం ముగిసి బయటకు వచ్చిన తర్వాత sajjala ramakrishnareddy గారు చాలానే గట్టిగా రుసరుసలాడారు. ఏంటంటే ఆ సమన్వయకర్తను పిలిచి, నేనేమన్నా జగన్ పిఎన్ అనుకున్నావా, నువ్వు ఫోన్ చేస్తే ఎత్తి మాట్లాడాలా, అసలు ఏమనుకుంటున్నావు నా గురించి అని ఆయన ఆవేశపడిపోయారు.
ఇది విన్న వాళ్ళంతా ఈ పార్టీలో పరిస్థితులు ఇక బాగుపడవు, మన కర్మ ఇంతే అని నిట్టూరుస్తూ వెళ్ళిపోయారు. సజ్జల పిఏ కాకపోవచ్చు కానీ పిఏ చేసే పనులైనా ఆయనే చేస్తారు. జగన్ తరఫున బయట మాట్లాడేది ఆయనే, జగన్ చెవిలో చాడీలు చెప్పేది ఆయనే, పార్టీలో ఎవరికైనా ఇబ్బందులు ఎదురైనా సున్నితంగా పరిష్కరించేది ఆయనే. అటువంటప్పుడు జిల్లా నేతల ఫోన్ ఎత్తకపోవడానికి సంజాయిషి ఇవ్వాలి, కానీ నేనేమైనా పిఏనా అని కసుబుసమంటే ఎవరికి నష్టం అని అడుగుతున్నారు. ఎవరికి నష్టం అంటే ఆల్రెడీ ప్రజలు చెప్పేశారు ఎవరికి నష్టం అనేది, ఇంకొత్తగా చెప్పేది ఏముంది దాంట్లో. అందులోనూ సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి. అండ్ అఫ్కోర్స్ ఎస్, ఆయనకు కూడా మంచి వాటానే ఉంది. అటవీ భూములు కబ్జా చేశారు అని దాని మీద కూడా ఎంక్వైరీ నడుస్తుంది. అలాగే మిగతా కార్యక్రమాల్లో ముఖ్యంగా తీసుకున్నటువంటి నిర్ణయాల్లో లిక్కర్ స్కామ్ కావచ్చు, మిగతా కావచ్చు, ఈయన పాత్ర ఎంత. అలాగే సోషల్ మీడియా వ్యవహారం, సుప్రీంకోర్టు జడ్జీలను సైతం తిట్టి వాళ్ళందరినీ చేసినటువంటి దాంట్లో ఈయన పాత్ర ఎంత, రాష్ట్రంలో జరిగినటువంటి నష్టానికి ఈయన పాత్ర ఎంత, కంపెనీలు వెళ్ళిపోవడానికి ఈయన పాత్ర ఎంత, అలా పూర్తి స్థాయిలో ఈయన పాత్ర ఎంత అనే దాని మీద ఎంక్వైరీ అయితే నడుస్తుంది. బట్ ఆయన నేను పిఏని కాదు కదా అంటున్నారు. ఇప్పుడు ఎవరైనా సరే ఫోన్ చేస్తారు నాయకులు, సార్ మనకేంటి నియోజకవర్గంలో ఏం చేయాలని అడుగుతారు. అడిగినప్పుడు దానికి సంబంధించి చెప్పాలి. చెప్పకుండా నేనేమైనా పిఏనా, ఫోన్ ఎందుకు ఎత్తాలి నేను, నువ్వు ఫోన్ చేస్తే నేను ఎత్తాలా అంటే, మరి నువ్వు ఫోన్ చేస్తే ఎత్తాలా అని క్వశ్చన్ చేసినప్పుడు నువ్వు చెప్పింది నేను చెయ్యాలని కార్యకర్తలు అంటే ఏం చెప్తారు సమాధానం? సజ్జల గారి దగ్గర ఏమైనా ఉందా? పోనీ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సమాధానం ఎలాగో ఉండదులేండి, ఆయన ముందు చెప్పేశారు. ప్రజలకు వచ్చిన తర్వాత నా పాయింట్ ఆఫ్ వ్యూ నేను మాట్లాడతాను తప్ప వాస్తవాలు ఏంటి ఇది అనేది నాకు అవసరం లేదు. ప్రజలు మీరు తీర్పిచ్చినా కూడా మా ఓటర్లు మాకున్నారు, మమ్మల్ని ఈవీఎంలో మోసం చేశాయినా అంటాను తప్ప నేను తప్పు పని చేశాను, నా పాలన సరిగ్గా లేదు అని ఆయన ఎలాగో ఒప్పుకోరు. ఇవన్నీ కూడా అందరూ మాట్లాడుతున్నాం. సో దీని వెనకాల అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇలా అయిపోవడానికి కూడా కారణం ఎవరని మాట్లాడితే సజ్జల రామకృష్ణారెడ్డి అనేది అందరూ చెప్పేటువంటి విషయం. మరి అలాంటి వ్యక్తిని ఇంకా పార్టీలో పెట్టుకొని ఇంకా కంట్రోల్ అంతా ఆయన చేతుల్లోనే ఉంచి కార్యకర్తలకు దూరంగా ఉంటాను, వాళ్ళతో మాట్లాడను, సమన్వయకర్తలని నా ఇష్టం వచ్చినట్టు కలిస్తే కలుస్తాను, లేదంటే లేదు, ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు అవలంబిస్తూ ఉంటే మళ్ళీ అధికారంలోకి రావాలి అన్నటువంటి ఆలోచనని ఆయన చంపేసుకోవాలి. కార్యకర్తలు సమన్వయకర్తలు అసలు వీళ్ళని పట్టించుకోకపోతే ఇంకా పార్టీని పట్టించుకునే వాళ్ళు ఎవరుంటారు? సరైనటువంటి కేడర్ లేదు. ఏదో సోషల్ మీడియాలో ఉన్న వాళ్ళను రప్పారప్ప అంటూ తిరిగే వాళ్ళు తప్పితే జగన్మోహన్ రెడ్డికి సరైనటువంటి నాయకత్వం లేనే లేదు పార్టీలో. ఎవరు చూసినా సరే అరిస్తే చాలు మనం ఫేమస్ అయిపోతాం అనుకునే వాళ్ళే తప్ప మాట్లాడి సామరస్యపూర్వకంగా ఎస్ ఇందులో ఇది వాస్తవం అని చెప్పగలిగే వాళ్ళైతే 100% లేరు అక్కడ. లేనటువంటి దానికి ఇప్పుడు వచ్చి సమన్వయకర్తల మీటింగ్లోనే మీకు ఫోన్లు ఎత్తాలా, ఏమనుకుంటున్నారు అసలు నన్ను అని అక్కడే బెదిరిస్తే ఇక సామాన్య కార్యకర్త అయినవండి, సమన్వయకర్త అనివ్వండి, ఎవరిని పట్టించుకుంటాడు, ఎవరితో చెప్పుకుంటాడు? అలా ఉంది పాపం పార్టీలో పరిస్థితి. సో చెప్పొచ్చేది ఏంటంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు పిఏ కాదు జగన్మోహన్ రెడ్డి గారికి. మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.